నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా అక్రమాలకు పాల్పడ్డ మైనింగ్ మాఫియా డాన్ వెంకటరెడ్డి ఎక్కడున్నారు? ఆయన నివాసాల్లో సోదాలు నిర్వహిస్తున్న అవినీతి నిరోధక శాఖ అధికారులకు ఏం దొరికాయి? రైల్వే కోడూరులోని వెంకటరెడ్డి కుటుంబ సభ్యుల ఇళ్లల్లో ఏసీబీ తనిఖీల్లో బయటపడింది ఏంటి? ఇప్పుడు ఏపీ అంతటా ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. వెంకటరెడ్డి పదవీ కాలంలో చోటు చేసుకున్న అవినీతి ఆరోపణలతో సోదాలు చేసిన ఏసీబీ అధికారులకు కీలక ఆధారాలు లభించాయని తెలుస్తుంది. మరోవైపు ఈ భారీ కుంభకోణాల వెనుక సూత్రధారి అయిన వెంకటరెడ్డి ఎక్కడ తలదాచుకున్నారనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ఇసుక కుంభకోణాల ద్వారా గత ఐదేళ్లలో రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లకు పైగా దోపిడీ చేశారని విచారణలో వెల్లడైంది. వైసీపీ పెద్దలకు నాటి గనుల శాఖ డైరెక్టర్ విజి వెంకటరెడ్డి అన్నీ తానై వ్యవహరించినట్లు తెలుస్తోంది. జేపీవీఎల్, జేకేసీ, ప్రతిభా సంస్థలతో పాటు మరికొందరు వ్యక్తులకు అనుచిత లబ్ధి చేకూరేలా వెంకటరెడ్డి వ్యవహరించారు. రాయచోట్లో వెంకటరెడ్డి అత్తగారింట్లో జరిపిన ఏసీబీ దాడుల్లో దీనికి సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయని తెలుస్తోంది. ఈ కుంభకోణానికి పాల్పడ్డ వెంకటరెడ్డితో పాటు ఆయా కాంట్రాక్ట్ సంస్థలపై కూడా కేసు నమోదైంది. ఇసుక తవ్వకాల్లో నిబంధనలు తుంగలో తొక్కినా, ప్రభుత్వానికి ఎంత నష్టం వాటిల్లినా వెంకటరెడ్డి వారికి లబ్ధి చేకూర్చడానికి ప్రయత్నించారనే ఆరోపణలున్నాయి. అవినీతి నిరోధక చట్టం, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని వివిధ సెక్షన్ల కింద కాంట్రాక్ట్ సంస్థలపై కేసు పెట్టారు. నేరపూరిత కుట్ర ఇందులో దాగి ఉందని తేలింది. ప్రభుత్వానికి బాకీ ఉన్న ఆయా సంస్థలు సమర్పించిన బ్యాంకు గ్యారెంటీలను వారికి వెనక్కి ఇచ్చేశారు వెంకటరెడ్డి. జేపీపీవీఎల్ నుంచి ప్రభుత్వానికి నూట ఇరవై కోట్లు బ్యాంకు గ్యారెంటీలను వెనక్కి ఇచ్చేశారు. అసలు బకాయే లేనట్టు ఏమార్చారు. సుప్రీంకోర్టు, హరిత ట్రిబ్యునల్ ఆదేశాలను తుంగలో తొక్కారు. తప్పుడు అఫిడవిట్లతో మోసం చేశారు. టెండర్లు, ఒప్పందాలు ఏపీఎన్సీసీ నిబంధనలు పాటించలేదు. ఇసుక తవ్వకాలు యథేచ్ఛగా సాగించేందుకు ప్రోత్సహించారనే ఆరోపణలున్నాయి. గత రెండు నెలలుగా వెంకటరెడ్డి పరారీలోనే ఉన్నారు. వెంకటరెడ్డి తన హయాంలో అధికార దుర్వినియోగం చేశారని ఏసీబీ గుర్తించింది. వెంకటరెడ్డి చర్యల వల్ల ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల నష్టం సంభవించింది. కాంట్రాక్ట్ సంస్థలు భారీగా లబ్ధి పొందాయని ఏసీబీ గుర్తించింది. అన్ని జిల్లాల్లో గనుల శాఖ కార్యాలయాలు ఇసుక రీచ్లను పరిశీలించి దర్యాప్తు జరిపిన ఏసీబీ అధికారులకు నిర్వీర్యపరిచే ఆధారాలు లభించాయని తెలుస్తుంది. వాటి ఆధారంగానే కాంట్రాక్ట్ సంస్థలతో పాటు వెంకటరెడ్డిపై కూడా కేసులు పెట్టారు ఏసీబీ అధికారులు. రెండు వేల ఇరవై ఒకటిలో తెచ్చిన ఇసుక విధానం లోపాలతో ఉంది. ఆయా సంస్థలకు రూల్స్ ఉన్నా వాటిని అవి పాటించలేదని దర్యాప్తులో వెల్లడైంది. అక్రమాలకు పాల్పడిన వైసీపీ పెద్దల ప్రాపకం కోసం వెంకటరెడ్డి పరితపించారని ఆరోపణలున్నాయి. జేపీవీఎల్ సంస్థ ఇసుక తవ్వకాలు, విక్రయాలు కాంట్రాక్టు రెండు వేల ఇరవై మూడు మే నెలలో అయిపోయినా అనధికారికంగా కొనసాగించేందుకు వెంకటరెడ్డి ప్రయత్నించారన్న ఆరోపణలున్నాయి. జేపీవీఎల్ సంస్థ తర్వాత ప్రతిమ, జేసీకేసీ సంస్థలకు ప్రయోజనం చేకూరేలా వెంకటరెడ్డి వ్యవహరించారు. ఆయా కాంట్రాక్ట్ సంస్థలు ఇసుక రీచ్లలో లీజ్ హద్దు దాటేసినా వెంకటరెడ్డి కిమ్మనలేదు. భారీ యంత్రాలతో లోతుకు మించి తవ్వకాలు జరిపినా వెంకటరెడ్డి పట్టించుకోలేదు. భారీ కుంభకోణాల వెనక వెంకటరెడ్డి హస్తం స్పష్టంగా కనిపిస్తుండటంతో ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. కేసు విచారణ జరుగుతున్నా వెంకటరెడ్డి మాత్రం బయటికి రావడం లేదు. ఆయన ఆచూకీ దొరికితేనే అక్రమాల గుట్టు బయటపడే అవకాశం ఉందంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ నైన్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.